5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నా నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గిరిజన ప్రజలకు నా శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిశు పరిరక్షణ యూనిట్ నుండి ఇంతవరకు పరిరక్షించబడిన 157 మంది పిల్లలకు నా జోహార్లు. అలాగే తెలుగుదేశం పార్టీకి, గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి నా పాదాభివందనాలు. నేను ఎందుకు పాదాభివందనాలు చెప్పానంటే, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఇన్ని రోజుల్లో గుర్తించి ఆ కార్యక్రమాన్ని అమలు చేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీ 2024లో అధికారంకి వచ్చిన వెంటనే శిశు పరిరక్షణ యూనిట్ని ఏర్పాటు చేసి, ఈ యూనిట్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఆర్థికంగా మరియు వెనకబడిన కుటుంబాల్లో ఉన్న పిల్లలు, వైద్యకు విద్యకు దూరం అయినటువంటి పిల్లలను గుర్తించి ఆ పిల్లలకు వైద్య విద్య సౌకర్యాలను కల్పించడం జరిగింది. అందుకే ఇటువంటి కార్యక్రమం చేపట్టారు కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను జోహార్ అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన వెంటనే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రివర్యులుగా పదవీ ప్రమాణం చేపట్టిన మొదటి రోజుల్లోనే, తొలి అడుగుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గిరిజన ప్రజల యొక్క సమస్యల మీద అధ్యయనం చేయడం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్త్రీల యొక్క సంక్షేమం మీద అధ్యయనం చేయడం, మళ్ళీ శిశు పరిరక్షణ కోసం కావాల్సిన సమస్యల మీద అధ్యయనం చేయడం, ఈ అన్నిటి మీద అధ్యయనం చేసి ఈ సమస్యలన్నింటిని కూడా మన మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వివరించడం జరిగింది. ఇవన్నీ సున్నితమైన సమస్యలు అని చెప్పి వన్ బై వన్ చెప్పారు. ఏమని చెప్పారు? మాది ట్రైబల్ ఏరియా, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ గ్రామాలు కొండ ప్రాంతంలో నివసిస్తున్నారు. వాళ్ళకి సరైన రహదారి సౌకర్యాలు లేవు. కావున వాళ్ళకి రహదారి సౌకర్యాలు కల్పించాలి. వాళ్ళు ఉత్పత్తి చేస్తున్న వస్తువులను మరియు వాళ్ళు పండిస్తున్న పంటను వారు గిట్టుబాటు ధరకు అమ్ముకోవడానికి సరైన మార్కెట్ వ్యవస్థ లేదు. ఈ వ్యవస్థ లేకపోవడం వలన అక్కడికి కొంతమంది దళారీ వ్యాపారస్తులు వెళ్ళి వారు నిర్ణయించిన ధరకు, వాళ్ళకి నచ్చిన ధరకు కొనుగోలు చేసి ఆ వస్తువులన్నింటినీ కూడా మళ్ళీ సిటీలో ఉన్న మార్కెట్కి తీసుకువెళ్ళి వాళ్ళు అధిక లాభాలకు అమ్ముకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వలన అక్కడ గిరిజన ప్రాంతంలో పంట పండిస్తున్న గిరిజన ప్రజలు నష్టపోతున్నారు. ఈ నష్టం వాళ్ళకి కలగకుండా ఉండాలంటే గిరిజన ప్రాంతాల్లో గిరిజన కొనుగోలు ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయాలని మన మేడం గారు చెప్పడం జరిగింది. అయితే నిన్న కాక మొన్న మన మేడం గారు ఈ గిరిజన ప్రాంతాల్లో గిరిజన ఉత్పత్తి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన కూడా శ్రీశైలంలో చేయడం జరిగింది. అయితే ఒక్కొక్క ఉత్పత్తి కొనుగోలు కేంద్రానికి ప్రభుత్వం కోటి రూపాయలు కేటాయించింది. అయితే మన రాష్ట్రంలో ఆయా ఐటీడీఏ పరిధిలో 7 ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు 7 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే మన ప్రభుత్వం గిరిజనుల అభివృద్ధి కోసము ఎంతైనా ఖర్చు పెట్టడానికి ముందుకు వస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, అక్కడున్న గిరిజన ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. అక్కడున్న గిరిజన ప్రజలు పండిస్తున్న పంటను లాభదాయకంగా గిట్టుబాటు ధరకు అమ్ముకోగలగాలి. ఇవన్నీ చేయాలంటే మనం కంపల్సరీగా గిరిజన కొనుగోలు ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా గిరిజన ప్రాంతాల్లో తాగడానికి మంచినీటి సౌకర్యం ఉండేది కాదు. కానీ మన మేడం గారు వచ్చిన వెంటనే ప్రతి గ్రామానికి కొళాయి సౌకర్యం కల్పించి మంచినీరుని అందించడం జరిగింది. అంతేకాకుండా కొండ ప్రాంతంలో, శిఖరాగ్ర ప్రాంతంలో నివసిస్తున్న గర్భిణీ స్త్రీలు తన బిడ్డకు జన్మ ఇవ్వడానికి అవసరమైన వైద్య సౌకర్యం అందించడానికి గత ప్రభుత్వంలో మూలపడిపోయిన మొబైల్ అంబులెన్స్లను ఇప్పుడు వెలికి తీసి వాటిని బాగు చేపించి అందులో ఒక డాక్టర్ని, ఒక నర్సింగ్ స్టాఫ్ని, ఒక ఫార్మసిస్ట్ని, ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఒక టీమ్గా ఏర్పాటు చేసి శిఖరాగ్ర గ్రామాలకు పంపించి అక్కడ వైద్య సేవలు అందించడం అనేది జరిగింది. అంతేకాకుండా డోలి మూటలు అనే సమస్య ఉండేది. ఆ సమస్య లేకుండా రోడ్డు సౌకర్యాలు కల్పించి వారు సురక్షితంగా హాస్పిటల్ వరకు చేరడానికి, మార్గ మధ్యంలో ఎటువంటి ప్రమాదం వాటిల్లకుండా ఉండడానికి ఈ అంబులెన్స్లను కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో శిశువులను పరిరక్షించడానికి, వాళ్ళకి సరైన విద్య వైద్య అందించడానికి శిశు పరిరక్షణ యూనిట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని మంచి కార్యక్రమం చేసిన మన గుమ్మడి సంధ్యారాణి మేడం గారిని ఆంధ్రప్రదేశ్ గిరిజన ముద్దుబిడ్డ అనడంలో ఏమైనా అతిశయోక్తి ఉందా? లేదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ప్రతిసారి ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మా నియోజకవర్గంకి చెందిన మాజీ గిరిజన శాఖ మంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రిగా పిలువబడిన రాజన్న దొర గారు ఎప్పుడు ఎలక్షన్ టైంలో నేను నిజమైన గిరిజన బిడ్డని, నేను నిజమైన గిరిజన బిడ్డని, నాకు ఓటు వేయండి అని అడుగుతారు. ఈ రోజు నిజమైన గిరిజన బిడ్డగా మనం ఎవరిని గుర్తించాలి? గిరిజన ప్రజల యొక్క కష్టాలను, నష్టాలను, వాళ్ళ అభివృద్ధికి అవసరమైన సౌకర్యాలను కల్పించిన మన గుమ్మడి సంధ్యారాణి మేడం గారిని నిజమైన గిరిజన బిడ్డగా గుర్తించాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, మేడం గారు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా జీవితకాలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆంధ్రప్రదేశ్ ఉన్నంత కాలం కూడా చిరస్థాయిలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. అందుకే నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గుమ్మడి సంధ్యారాణి మేడం గారిని నిజమైన గిరిజన బిడ్డ, ఆంధ్రప్రదేశ్ గిరిజన ముద్దు బిడ్డగా వర్ణించడం జరిగింది. జై తెలుగుదేశం, జై హింద్.